నేను టీ తాగుతుంటే మా పని పని ఫోన్ చేసి జిమ్కి వెళ్ళరా అని చెప్పింది. నేను వెంటనే బయటకు అయితే వచ్చాను అనమాట. వాళ్ళని ఎక్కించుకుని మా ఏరియాలో ఉన్న పెద్ద జిమ్కి అయితే తీసుకుని వచ్చేసాను. చిన్నపిల్లల్ని పని మనిషిని రాగానే ఎంట్రన్స్లో ఇవి అయితే రెడీ చేస్తున్నాడు అనమాట అమ్మకానికి. పల్లీలు, పేలాలు ఆ టైప్ అనమాట. ఇకపోతే ఇవి వచ్చేసేమో ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయల్లో రకాలు ఇవి వైట్ ఇవి, ఈ ఇండియా టైప్ ఇవి అనమాట. ఇకపోతే ఇవి వచ్చేసి చిలకడ దుంపలు. ఇవి అయితే వచ్చేసి బిస్కెట్ టైప్లో ఉండే చిప్స్ టైప్ అనమాట. మనమైతే కొనలేం, చాలా బాగుంది బాక్స్ అయితే. ఇవి వచ్చేసి పిల్లల స్నాక్స్, పీస్ మిఠా ఇంకా అన్నీ ఉన్నాయి. ఇవైతే ఆడికి బొమ్మలు లాంటి స్నాక్స్, ఇవైతే చాక్లెట్లు. సాఫ్ట్ వాళ్ళకి బాగా పట్టుకెళ్ళేవి అయితే ఇవే. ఇకపోతే ఇవి ఆరెంజెస్ జ్యూసెస్ అనమాట. ఇవి కూడా మన వాళ్ళు చాలామంది అయితే ఇండియా పట్టుకెళ్తూ ఉంటారు. రేట్లు మట్టుకు బాగానే ఉన్నాయి. ఇకపోతే నెస్కాఫీ, కోవిడ్లో అతిపెద్ద బ్రాండ్ నెస్కాఫీ. నాకు నైట్ భోజనం వచ్చేసి వైట్ రైస్ ఇచ్చారు. ఆ పప్పు రసం నేను బయట నుంచి తెచ్చుకున్నాను. పచ్చడి అయితే మా ఇంటి ఎదురుగుండా అన్న వాళ్ళు అయితే ఇచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి మెక్డొనాల్డ్స్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లోడు మెక్డొనాల్డ్స్లో నాకు ఏదో బర్గర్ కావాలంటే తీసుకెళ్ళాను. ఇక్కడైతే ఆర్డర్ చేశాడు. ఈ ఆర్డర్ వాయిస్ వినిపిద్దాం అనుకున్నాను కానీ అంత క్లారిటీ లేదు. ఇకపోతే మన ఆర్డర్ కూడా వచ్చేసింది. ఇంకా ఆర్డర్కి బిల్ కూడా కట్టేసాను. మన ఆర్డర్ వేరే విండో నుంచి వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా.